నమస్తే అండి, నేను రజాక్. దాన ధర్మాలు చేసేవాడికి తప్పనిసరిగా అప్పులు ఉంటాయని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ pawan kalyan గారు అనమాట. ఎందుకంటే దాదాపు 46 కోట్ల రూపాయలని తన అప్పులుగా చూపించారు pawan kalyan గారు. ఇవన్నీ పర్సనల్ లోన్స్గా తీసుకున్నట్టు చెప్పారు. 46 కోట్ల 70 లక్షల రూపాయలు వచ్చేసి అప్పులు. సో 15 మంది దగ్గర నుంచి తీసుకున్నాడు. వాటిలో నుంచి చూసుకుంటే కనుక విజయలక్ష్మి విఆర్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర వచ్చేసి ఒక 8 కోట్లు, హారికండ హాస్ని క్రియేషన్స్ వాళ్ళ దగ్గర 6 కోట్ల 35 లక్షలు, LED IT India private limited వాళ్ళ దగ్గర నుంచి 6 కోట్లు, ఎంవీఆర్ఎస్ ప్రసాద్ దగ్గర నుంచి 3 కోట్ల 50 లక్షలు, ఎర్నేని నవీన్ మైత్రి మూవీ మేకర్స్ ఉన్నారు కదా వాళ్ళ దగ్గర నుంచి 5 కోట్ల 50 లక్షలు, అదేవిధంగా ఎం ప్రవీణ్ కుమార్ దగ్గర నుంచి 3 కోట్లు, మైత్రి మూవీ మేకర్స్ దగ్గర నుంచి మరో 3 కోట్లు, అదేవిధంగా శ్రీ యశ్వంత్ ఫైనాన్సర్స్ దగ్గర నుంచి 3 కోట్లు, రాహుల్ కుందవరం దగ్గర నుంచి 2 కోట్ల 80 లక్షలు, అదేవిధంగా ఎంవీఆర్ఎస్ ప్రసాద్ దగ్గర నుంచి ఒక 2 కోట్లు, అదేవిధంగా కొనిదెల సురేఖ గారు, సో తన సొంత వదిన గారైనటువంటి కొనిదెల సురేఖ గారి దగ్గర వచ్చేసి ఒక 2 కోట్లు, అదేవిధంగా కోటిమిరెడ్డి సాహిత్యరెడ్డి దగ్గర నుంచి ఒక 50 లక్షలు, లింగారెడ్డి దగ్గర నుంచి లింగారెడ్డి లలిత దగ్గర నుంచి ఒక 50 లక్షలు, అదేవిధంగా దయాకర్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఒక 45 లక్షలు, డివివి ఎంటర్టైన్మెంట్ దగ్గర నుంచి ఒక 10 లక్షలు, మొత్తంగా 46 కోట్ల 70 లక్షల రూపాయలు వచ్చేసి pawan kalyan గారు అప్పులుగా తీసుకోవడం అయితే జరిగింది. మొత్తానికి ఆయన చూపించింది ఏంటంటే 114 కోట్లు ఐదేళ్లలో సంపాదించాడు. దాంట్లో 70 కోట్ల వరకు వచ్చేసి ట్యాక్సులు కట్టాడు, 46 కోట్లు వచ్చేసి అప్పులు చేశాడు, పైగా ఏంటంటే 20 కోట్ల రూపాయలు వచ్చేసి దాన ధర్మాలు చేశాడు. అదనమాట పరిస్థితి. అది పరిస్థితి pawan kalyan గారికి సంబంధించినటువంటి అప్పులు.